అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ మీడియా మా సోదరులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏంటంటే, పేర్ని నాని గారు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న సంవత్సరం పరిపాలనలో ఎంత చక్కగా జరిగింది, ఇంకేం చేయాలి, ఏం చేయలేకపోయామనే విషయం మీద చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టుగా స్టేట్ మొత్తం నాయకులందరినీ తీసుకొచ్చి, అలాగే అధికారులను తీసుకొచ్చి మాట్లాడారు. ఎక్కడ ఒక నిమిషం కూడా టైం వేస్ట్ కాకుండా. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు కొంతమంది వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది, అందరు కాదు, ఆ కొంతమందికి అధికారం లేకపోయేటప్పుడు పిచ్చెక్కేసి ఏం మాట్లాడుతున్నారో అర్థం లేకుండా పోతుంది. వాళ్ళు చేసిన లిక్కర్ మాఫియా అది ఎన్నో రోజు పేపర్లో సీరియల్ లాగా వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు మట్టి ఎలా దోశారో, ఆ సజ్జల రామకృష్ణ గారు అక్కడ ఉన్న అడవులు ఎలా దోశారో, హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ ఆస్తులు దోశారో ఇవన్నీ కూడా మా వాళ్ళు తెలుసుకుని పద్ధతి ప్రకారంగా ఎండగడుతున్నారు. వీళ్ళకి ఏం తొయ్యక అధికారం లేక పిచ్చకి ఏదేదో మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ మీరు గుర్తించాలి. మీరు ఎప్పుడైనా ఏదైనా పథకం ఇవ్వాలంటే వీడు మనకైనా ఓటేసింది, వీడు మన వైసీపీ కూడా కాదా అని చెప్పి తెలుసుకుని పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం 13,326 పంచాయతీల్లో అన్ని 300 పంచాయతీలు, 3000 పంచాయతీలు కూడా మాకు లేవు. 10,000 పంచాయతీల్లో అధికారంలో ఉన్నది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అని కూడా చూడకుండా వాళ్ళు మా బిడ్డలే, వాళ్ళు మా నాయకులే, ఏదైనా ఉంటే ఎలక్షన్ వరకే మనం అవన్నీ ఆలోచించుకోవాలి తప్ప పంతాలకు పోకూడదనే ఆలోచనతో అందరికీ కూడా యావరేజ్ 50 లక్షల రూపాయలు వేశారు. గోకులాలు కట్టించారు, పారీగోలు కట్టించారు స్కూల్కి. మీరు ఎప్పుడైనా కట్టించారా? మీరు ఎప్పుడైనా రోడ్లో పల్లెటూరులో ఒకటి ఉన్నాయని అక్కడ ఒక మన రైతన్నులు ఇబ్బంది పడతాను ఈరోజు ఆలోచించారా? మీరు మాట్లాడుతున్నారు ఇవాళ. మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? 151 ఎమ్మెల్యేలు ఇచ్చి అధికారం ఇస్తే అధికార మదంతో మనం ఏం చేశాం, ఎలాంటి పొరపాట్లు చేశాం, ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చింది, ఎక్కడ తప్పు చేశామని సరి చేసుకోవాల్సింది పోయి మీరు ఇవాళ పేటరేగిపోతున్నారు. జగన్ రెడ్డి గారు మరి ఆ ఒక్క పలకరిస్తానికి వెళ్ళినప్పుడల్లా మనుషులు చనిపోవడమే. ఆ మాత్రం కంట్రోల్ చేసుకుని మనుషులు పెట్టుకోలేరా? మీ కారు కింద మనిషి పడిపోతే అది తప్పు కాదు, మీ ఓడా? మీ ఓడైనా మా ఓడైనా ఎవడైనా తప్పు తప్పే, మీకు ఎలాగో లైఫ్ తప్పదు. అదే కాకుండా ఇక్కడ పేరు నాని గారు అక్కడ మీటింగ్ అవుద్దో లేదో ఈయన వెంటనే రెడీగా వచ్చేస్తాడు. ఈయన ఒక్కరిగా స్టేట్లో మాటలు వచ్చినట్టు ఇంకెవ్వరికి చట్టాలు ఏమీ తెలియనట్టుగా వచ్చేసి ఈయనేదో నిజాయితీ పరుల్లాగా, గాంధీ గారి లాగా, అసలు ఎప్పుడు కూడా ఏ తప్పు చేయనటువంటి వ్యక్తిలాగా ఆయన ముందు వచ్చేసి మాట్లాడేస్తున్నారు. పేరు నాని గారు, మీరు ఇప్పుడు వరకు మా నాయకుడిని అంటే మేము అంటాం, మా నాయకుడు జోలికి వస్తే మాత్రం ఒక మాట అంటే 10 మాటలు అంటాం. మీరు బియ్యం దొంగతనం చేసింది కరెక్టా కాదా మీరు చెప్పండి. ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? సరే, సమర్థించుకునే ఆ అప్పుని ఎలా తప్పించుకోవాలో తెలుసు కనుక, మీకు సీనియారిటీ ఉంది కనుక గబగబా వెళ్ళిపోయి దాని డబ్బులు కట్టేశారు 8,000 మూటలు. ఇది ఎంత తప్పు మీరు ఒప్పుకున్నారంటే, పేద ప్రజలు ఓ ఎలక్షన్ ముందు, స్థానిక ఎలక్షన్ ముందు వాళ్ళ ఓట్ల కోసం గబగబ గబ కోరంబో స్థలాలు ఎవరు పట్టా ఇచ్చినా కూడా అవనటువంటి భూములు తీసుకెళ్ళి మీరు దొంగ పట్టాలు ఇచ్చారా లేదా? మేము కొల్లు రవీంద్ర గారు ఆ రోజు నైట్ నైట్ మేము ఒక తాలూకా వచ్చినప్పుడు పారిపోయింది కాదా ఆఫీసర్లు? దానికి నిజం కాదా? దానికి ఇప్పుడున్న జేసీ మేడమే రుజువు. కనుక మీరు ఒకరు విమర్శించే ముందు మిమ్మల్ని మీరు ఒకసారి పరీక్షించుకోండి. ఎందుకంటే మాకు ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో తీసుకెళ్ళిపోయింది మీరు కాదా? ఆంధ్ర రాష్ట్రం 10 లక్షల కోట్లు అప్పులైపోయిన మాట నిజం కాదా? ఆంధ్రాలో ఉన్న గవర్నమెంట్ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టిన మాట నిజం కాదా? పరిపాలన చేతకాక మీ ఇదే కాకుండా ప్రతి ల్యాండ్ టైటిలింగ్ ఒక తీసుకొచ్చి చట్టాన్ని తీసుకొచ్చి ప్రతి భూమిని తాకట్టు పెట్టేద్దామని ప్లాన్ చేసింది మీరు కాదా? అందుకేగా మీకు 11 సీట్లు పరిమితం అయిపోయారు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకుని, అరే పొరపాటు చేశాం, మాకు అధికారం రాగానే కన్ను మిన్ను ఆగల అని చెప్పేసి మీరు సరి చేసుకోవాలి. ఎంతమందిని మీ ఎమ్మెల్సీ వైజాగ్లో డ్రైవర్ని తీసుకెళ్ళి చంపేసి ప్యాక్ చేసి ఇంటికి పంపించలేదా? ఆ రోజుని మీరేం మాట్లాడలేదా? ఇక్కడ గుంటూరు జిల్లాలో ఆ లక్కనే ఒక బీసీ నాయకు, బీసీ సంబంధించిన లక్క ఏడిపిస్తున్నారంటే ఆ కుర్రోని తీసుకెళ్ళి పెట్రోల్ పోసి అంటిస్తలేదు. ఆ రోజు మీరు మాట్లాడలేదే? సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కనే ఒక అమ్మాయి రేపు గురైతే ఆ రోజున మీరు ఎందుకు మాట్లాడాలా? ఇవాళ మాట్లాడుతున్నారు మీరు. మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మనకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మచిలీపట్నంలో మీకు స్టాండర్డ్ ఓటింగ్ ఉండేది. ఇవాళ మీకు ఉండాల్సిన ఓట్లే మీకు లేవు. మీ వెనకాల ఉన్న వాళ్ళే మాతో చెప్తూ ఉంటారు.
మాకు పరిస్థితులన్నీ వేరుగా ఉన్నాయి, ఈ పరిస్థితులు ఏం బాగాలేదని. కనుక మీ వెనకాల ఉన్న వాళ్ళని మీరు కొద్దిగా చూసుకోండి. మరి లెక్క ప్రకారంగా మీ పక్కన మీ 20 ఏళ్ళని బట్టి నాన్నగారి దగ్గర నుంచి అందరూ కూడా మీ వెనకాల తిరిగారు, మీ వెనకాలే ఉన్నారు, వాళ్ళ ఆస్తులు కరగేసుకున్నారు. మరి వాళ్ళకి లెక్క ప్రకారం ఎమ్మెల్యే సీట్ వాళ్ళకి ఇప్పించాలి మీరు. మరి మీ మీ కుమారుడికి ఎందుకు ఇప్పించారు? చిన్న చిన్న కూడా లైఫ్ ఉన్న కుర్రోడికి మరి ఎప్పుడైనా చెప్పొచ్చు ఆయనకి. మరి మీరేమో స్వార్థం లేనట్టుగా అక్కడేదో పవన్ కళ్యాణ్ గారికి స్వార్థం ఉన్నట్టుగా అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు విమర్శించారంటే మీ రాజకీయ జీవితం అక్కడతో సమాప్తి. కారణం ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ ఒక్కడిని అంటున్నారు అనుకున్నారు. ఒక పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారంటే దగ్గర దగ్గర 3 కోట్ల మంది అన్నట్టు లెక్క, మెగా ఫ్యామిలీ మొత్తం అన్నట్టు కనుక అర్థం చేసుకోవాలి. మీరు బందర్లో మేము వెనకాల ఉండేవాళ్ళే, మీకు పర్మనెంట్ ఓటింగ్ 3 వంతులు పోయింది, ఒక వంతు ఉంది వాళ్ళ. కనుక ఇవన్నీ ఆలోచించుకుని కొద్ది పేర్ని నాని గారు మాట్లాడితే బాగుంటుంది. మీరు ఒకసారి నుంచి ఒక మాట అంటే జనసేన పార్టీ 10 మాట్లాడుతుంది మిమ్మల్ని. ఇవన్నీ ఆలోచించుకుని మాట్లాడుకోవాలని వైసీపీ నాయకులకి అలాగే పేర్ని నాని గారికి జనసేన పార్టీ తరఫున మరొకసారి చెబుతున్నాను.